హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా వెలక్కాయతో పచ్చడిని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఈ టేస్టీ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను వెలక్కాయలను తీసుకుంటున్నాను. ఈ కాయని ఇప్పుడు మనం పగలగొట్టాలి. ఇలా మధ్యలోకి పగలగొట్టినట్లయితే లోపల పల్ప్ అనేది మనకు ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా పగలగొట్టిన తర్వాత లోపల కాయ చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ పచ్చిగా ఉన్నా ఒగరుగా ఉంటుంది, అదేవిధంగా మరీ పండినట్లయితే తీయగా ఉంటుంది. కాబట్టి మీడియంగా ఉండేటట్టుగా కాయలని చూస్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు, ధనియాలు, అదేవిధంగా మినపప్పును వేసుకొని వేయించుకోవాలి. అన్ని ఇక్కడ నేను 1 1 స్పూన్ తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు వచ్చి స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకుంటున్నాను. తుంచుకొని ఎండుమిరపకాయలను తీసుకోవాలి. ఇప్పుడు కొంచెంగా మెంతులను వేసుకోవాలి. వేసామంటే వేసాము అన్నట్టుగా మెంతులని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వేయకండి, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసి బాగా వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోవాలి. 1 స్పూన్ జీలకర్రను వేసి ఇవి కూడా బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇవన్నీ కంప్లీట్గా నిదానంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసి కంప్లీట్గా చల్లార పెట్టుకోవాలి. ఇవైతే చక్కగా వేగిపోయాయండి. ఇంకా స్టవ్ ఆపేసి ప్లేట్లోకి వేసేస్తున్నాను. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. అయితే ఇక్కడ నేను కంప్లీట్గా ఎండుమిరపకాయలే కాకుండా ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా తుంచి వేసుకుంటున్నాను. మనం తీసుకున్న కాయ పుల్లగా ఉంటుంది కాబట్టి మనం కారం అనేది కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్న పల్ప్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాస్త నీళ్ళని ఇందులోకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి చింతపండు అలాంటివి ఏమీ వేయకూడదు. ఆల్రెడీ వెలక్కాయే పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు వేయకూడదండి. ఇలా చక్కగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పోపు దినుసులన్నింటినీ వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా గుప్పెడు కరివేపాకు, ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మరింత టేస్టీగా ఉండడం కోసం కొంచెం ఇంగువని కూడా వేసుకోవాలి.
పోపు బాగా నిదానంగా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఆవాలు చిటపట అనేంత వరకు దీన్ని బాగా చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ పోపును బాగా వేయించుకోవాలి. పచ్చడికి ఈ పోపు అనేది మంచి టేస్ట్ అనేది ఇస్తుందండి. సో పోపు బాగా వేగిన తర్వాత ఈ పచ్చడిని ఇందులోకి వేసేసుకొని ఒకసారి నూనెలోకి బాగా కలిసేటట్టుగా వేయించినట్టుగా చేస్తూ ఈ పచ్చడిని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, కమ్మగా ఉండే వెలక్కాయ పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చిందా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.